ఈ రాసులవారికి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఎన్నో శుభ ఫలితాలు, కోరికలు నెరవేరుతాయి. బృహస్పతి గ్రహం తిరోగమనం ఉండనుంది. మిథునరాశిలో బృహస్పతి తిరోగమన సంచారం కారణంగా నాలుగు రాసుల వారి అదృష్టం మారిపోతుంది. అపారమైన డబ్బు, ప్రతిష్టను పొందే అవకాశం ఉంది. జ్యోతిషశాస్త్రంలో బృహస్పతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. బృహస్పతి కదలికలో మార్పు ముఖ్యమైనది. నవంబర్ పదకొండున బృహస్పతి మిథునరాశిలో తిరోగమనం చెందుతాడు. బృహస్పతి దాదాపు నూట ఇరవై రోజులు తిరోగమనంలో ఉంటాడు. బృహస్పతి తిరోగమనం ప్రభావం అన్ని రాశిచక్రాల ప్రజలపై కనిపిస్తుంది. నాలుగు రాశిచక్ర గుర్తుల అదృష్టం మారిపోతుంది. ఈ రాశిచక్ర గుర్తులు ఆదాయంలో పెరుగుదల, కెరీర్లో ప్రమోషన్ కోసం అవకాశాలను పొందవచ్చు. ఈ అదృష్ట రాశులు ఏంటో తెలుసుకుందాం. తులా రాశి వారికి బృహస్పతి తిరోగమన సంచారం శుభ ఫలితాలను తెస్తుంది. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో పురోగతి ఉంటుంది. సంతోషంగా ఉంటారు. మతపరమైన కార్యక్రమాలకు డబ్బు ఖర్చు చేయవచ్చు. ఉద్యోగాలలో లేదా పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. మీ కోరికలు నెరవేరుతాయి. గౌరవాన్ని పొందవచ్చు. ఈ సమయంలో మీరు మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలను కుంభరాశి వారికి బృహస్పతి తిరోగమన స్థానం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ప్రేమ సంబంధాలలో విజయం సాధించవచ్చు. అదే సమయంలో మీరు ఎప్పటికప్పుడు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందవచ్చు. మీరు విదేశీ వనరుల నుండి ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగాల్లో ఉన్నవారు విదేశీ ప్రయాణాలకు లేదా విదేశీ కంపెనీలకు సంబంధించిన ప్రాజెక్టులకు పని చేస్తారు. కన్య రాశి వారికి వృత్తి, వ్యాపార పరంగా గురు గ్రహం తిరోగమన స్థానం శుభాన్ని తెస్తుంది. ఎందుకంటే మీ రాశి నుండి కర్మ స్థానంలో గురు గ్రహం తిరోగమన స్థితిలో ఉంది. ఈ సమయంలో మీరు అదృష్ట మద్దతును పొందవచ్చు. వ్యాపార విస్తరణకు వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక విషయాలలో ఊహించని ప్రయోజనాలు ఉండవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి కార్యాలయంలో సహోద్యోగుల నుండి మద్దతు, ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సామాజిక జీవితంలో కొత్త స్నేహితులు ఏర్పడతారు. వృషభ రాశి వారికి బృహస్పతి తిరోగమన సంచారం మీకు శుభ ఫలితాలను తెస్తుంది. ఈ సమయంలో మీరు అప్పుడప్పుడు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందవచ్చు. ఆస్తి సంబంధిత విషయాలలో లాభాలు సాధ్యమే. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు కార్యాలయంలో కొన్ని కొత్త బాధ్యతలను పొందవచ్చు. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే కొత్త ఆదాయ వనరులను సృష్టించవచ్చు.